హాయ్ హలో, మన ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్తే అండి. Welcome to Local Discoveries YouTube channel. ఈరోజు మనం ఎంతో ప్రసిద్ధి చెందిన మన విజయనగరంలోని జగన్నాథస్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయానికి ఒక ఆసక్తికరమైన కథ ఉంది. అదేంటంటే ఈ ఆలయం చోళుల కాలంలో నిర్మించబడింది. రాజుగారు ఇక్కడ పూరీ తరహాలో ఒక ఆలయాన్ని నిర్మించాలని అనుకున్నారు. కానీ అలా జరగలేదు. ఎందుకో ఇప్పుడు చూద్దాం. పూరీలో ప్రతి 12 సంవత్సరాలకి ఒకసారి విగ్రహాలను మారుస్తారు. అలా మార్చినప్పుడు ఒకసారి ఆ విగ్రహాలను తనకు ఇవ్వాలని రాజుగారు కోరారు. కానీ అతను తిరస్కరించబడ్డారు. ఆ రోజుల్లో ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి విగ్రహాలను సముద్రంలో నిమజ్జనం చేసేవారు. అలా ఓ నిమజ్జనం రాత్రి రాజుగారు డ్రైవర్లను సిద్ధంగా ఉంచి విగ్రహాలను వెలికితీస్తారు. అవి ఇక్కడికి తీసుకొచ్చి ప్రాణప్రతిష్ఠ చేయించారు. సో అలా ఇప్పటి వరకు అవే విగ్రహాలున్నాయి. ప్రతి ఏటా రథయాత్రకు ముందు గర్భగృహం నుంచి విగ్రహాలను తీసుకువెళ్లి అవసరమైతే రంగులు వేసి ప్రాణప్రతిష్ఠ చేస్తారు. చెక్కతో చేసిన విగ్రహాలు శతాబ్దాలుగా నిలిచి ఉండటం ఒక అద్భుతం. పూరీ జగన్నాథస్వామి ఆలయానికి ప్రతిరూపంగా భావించే ఈ ఆలయం పంచరాత ఆగమశాస్త్రాల నిబంధన ప్రకారం నిర్మించబడింది. జగన్నాథుడు, బలభద్ర మరియు సుభద్రలతో పాటు ఆలయంలో వేణుగోపాలస్వామి మరియు మరొకటి మహాలక్ష్మి అమ్మవారితో కూడిన చిన్న ఆలయాలున్నాయి. ఈ ఆలయంలో లోపలికి వస్తుంటే మనకు రెండు పెద్ద ద్వారపాలకులు కనిపిస్తాయి. గొప్ప స్థితిలో ఈ ఆలయాన్ని 8 సంవత్సరాల క్రితం ప్రారంభించినప్పుడు శంకుస్థాపన సమయంలో వారు ఈ రెండు ద్వారపాలకులను కనుగొన్నారు. అంతేకాకుండా అందమైన శిల్పకళతో కాంపౌండ్ చుట్టూ స్తంభాల మండపం కూడా ఉంటుంది. ప్రవేశ మండపం అందంగా చెక్కబడిన 4 స్తంభాన్ని కలిగి ఉంటుంది. రెండు చివర్లలో గజహాలీలు మరియు మధ్యలో రెండు సింహగజ లేదా సింహయాలి గజయాలి, తల వెనక భాగం సింహంలాగా చెక్కబడి లేదా కీర్తి ముఖాన్ని పోలి ఉంటుంది. ప్రవేశ మండపంలో 4 చెక్కిన స్తంభాలు మరియు మండపం పైన చెక్కిన జగన్నాథస్వామి ఆలయము, ఈ భారీ ధ్వజస్తంభం, ఆ ధ్వజస్తంభం పైన ఉన్న ముఖాలను గమనించండి. అలాగే శేషతలపంపై విష్ణుమూర్తి కూడా ఉంటారు. ఇది ఇనుము మొదలైనవి ఏమీ ఉపయోగించకుండా పూర్తి రాతి ఆలయము. ఇలా ఎన్నో విశేషమైన అద్భుత కళాఖండాలకు ప్రతిరూపం ఈ ఆలయం. ఇలా ఇంకా మరెన్నో విశేషాలు విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి అండ్ మరియు మీ ఫ్రెండ్స్తో కొలీగ్స్తో షేర్ చేయండి. Have a nice day. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.